దరఖాస్తుల్ని లో విక్రయించి పేద ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న వారిపై కఠినంగా వ్యవహరించి వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు శనివారం పట్టణంలోని పలు ప్రజాపాలన కేంద్రాలను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా దరఖాస్తులు తమకు దొరకడం లేదని వాటిని బ్లాక్లో కొనుక్కుంటున్నామని లబ్దిదారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు వెంటనే స్పందించిన ఎమ్మెల్యే బ్లాక్ దందా చేసే వారిపై కఠినంగా వ్యవహరించాలని అధికారులకు సూచించారు తమది ప్రజా ప్రభుత్వమని దళార్ల ప్రభుత్వం కాదన్నారు గత ప్రభుత్వ హయాంలో దళార్లకే మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రజలకు తీరని అన్యాయం చేసి దళార్లను పోషించిందన్నారు ప్రభుత్వం మారి ప్రజాప్రభుత్వం వచ్చిందన్న విషయాన్ని మర్చిపోయి గత ప్రభుత్వం మాదిరిగా దళార్లు వ్యవహరిస్తే తాము సహించబోమని హెచ్చరించారు ఎవరైనా దరఖాస్తుల్ని బ్లాక్లో విక్రయిస్తే వారిపై వెంటనే ఫిర్యాదు చేయాల్సిందిగా ప్రజలకు ఆయన సూచించారు ప్రజలు దళారులకు అవకాశం లేకుండా నేరుగా అధికారులకు దరఖాస్తులు చేసుకుని రసీదును పొందవలసిందిగా విజ్ఞప్తి చేశారు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందించే బాధ్యత మాది అన్నారు పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి అభయహస్తం పేరుతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం ప్రజాప్రభుత్వం ఈరోజు ప్రజా పాలనను అందియాలని చెప్పి లబ్ధిదారుల దగ్గరికే వెళ్ళి వాళ్ళ వివరాలను నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టిన మహబూబ్ నగర్ పట్టణంలో ఎక్కడ ఏ వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని అధికారులు అరేంజ్ చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అప్లికేషన్ ఫామ్లను తీసుకొని నమోదు చేసుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గ్యారంటీ వర్తిస్తుంది కాబట్టి ప్రజలు ఉత్సాహంగా పాల్పరుచుకుంటున్నారు తక్కువ గడువు ఇచ్చినప్పటికీ అధికార యంత్రాంగం ఈ షార్ట్ నోటీస్లో తమకు చేతనైనంతగా వాళ్ళు కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు అన్ని వార్డులలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది ఫార్టీ నైన్ వార్డ్స్లో ఈ కార్యక్రమం జరుగుతుంది షెడ్యూల్ కూడా మొదలే రిలీజ్ చేయడం జరిగింది పేపర్ల ద్వారా మీడియా ద్వారా కాబట్టి ఏ వార్డు ప్రజలకు ఆ వార్డులో ఎప్పుడు టేబుల్స్ కౌంటర్స్ వస్తాయి ఎప్పుడు అధికారులు వస్తారు నమోదు కార్యక్రమానికి అనేది వాళ్ళ మొదలే తెలియజేయడం జరుగుతూ ఉంది మీడియా ద్వారా కూడా తెలియజెప్పడం జరుగుతూ ఉంది వాట్సాప్ గ్రూప్ల ద్వారా తెలియజెప్పడం జరుగుతూ ఉంది అలాగే ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఆర్పీల ద్వారా ఇక్కడ వచ్చే ప్రజలకు సహాయంగా ఉండడానికి వాళ్ళను కూడా రిజర్వ్లో పెట్టడం జరిగింది ఈ మొత్తం జిల్లా యంత్రాంగము మున్సిపల్ యంత్రాంగం ఈ కార్యక్రమంలోనే నిమగ్నమైనరు అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఫామ్స్ షార్టేజ్ మా దృష్టికి ఎప్పుడు వస్తే ఇమ్మీడియట్గా వాటిని రిప్లెనిస్ చేయడం ఫార్మ్స్ను పంపించడం జరుగుతూ ఉంది అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది ప్రజలు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం ఇచ్చిన ఈ సౌకర్యాన్ని వారు ఉపయోగించుకుంటా ఉన్నారు వాళ్ళ వివరాలు కమిషనర్ గారికి చెప్పండి ఎస్ఐ గారికి చెప్పి లోపల పెట్టిస్తాం చాలా స్పష్టంగా ఈ అప్లికేషన్ ఫామ్స్ను ఎవ్వరు కూడా అమ్మొద్దు అని చెప్పి గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చింది ఒకవేళ ఎవరైనా పని చేస్తే సంబంధిత పోలీస్ స్టేషన్లో రిప్రజెంట్ చే చెప్పండి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది కేసు బుక్ చేస్తాం